ఎంతో యమ్మీగా ఎంతో రుచిగా ఉండేటువంటి మునక్కాయ సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి కానీ బాణలు పెట్టేసుకుని దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు వేసుకుని ఈ విధంగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసేసుకుని ఒక చిన్న ఆనియన్ ఈ విధంగా చిలుకల్లా కట్ చేసుకున్నాము, దాన్ని యాడ్ చేసేసుకున్నాము. ఒక 5-6 స్లిట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు అట్లా ఫ్రై అవనిస్తామండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ సైజులో కట్ చేసుకున్నటువంటి మునక్కాయలని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. మునక్కాయలు లేతగా ఉంటే చాలా చాలా బాగుంటుందండి ఈ సాంబార్. ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేసేసాను. ఇప్పుడే మనము చింతపండు జ్యూస్ యాడ్ చేస్తే ఏంటంటే ఒక్కొక్కసారి ఆ పులుపుకి ముక్క ఉడకదు అనమాట ప్రాపర్గా. ఇంక ఇది 90% ఉడికే వరకు నేను మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకుని 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటాం అనమాట. ఇంకా ఆఫ్టర్ 4 మినిట్స్ ఇక్కడ చింతపండు జ్యూస్ సరిపడా యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టుకున్నానండి. ఇది యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు బాయిల్ అవనిచ్చి ఒక కప్పు కందిపప్పు ఉడికించుకుని మెదిపి పెట్టుకున్నానండి. ఆ మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుని దాన్ని తులుపుకున్నట్టు చేసుకుని యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసి మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. ఉప్పు అనేది మీరు తినేటువంటి దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇదంతా మిక్స్ చేసుకుని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని మంచిగా మసలనిస్తాం అనమాట ఒక 2 నిమిషాల పాటు. ఈ విధంగా మసులుతూ ఉన్నప్పుడు మనకు ఒక మంచి అరోమా వస్తుందండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. సాంబార్ చక్కగా మరిగిపోయిందండి. ఇంకా రెడీ టు సర్వ్ అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.